ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి మనకు తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులకు భారీ వెల్ అండ్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. త్వరలో 40,000, ఒకటి కాదు రెండు కాదు 40,000 ఉద్యోగాలతో భారీ సంఖ్యలో మనకు ఉద్యోగాలు రాబోతున్నట్టుగా పలు పత్రికా సమాచారాలు కావచ్చు, యూట్యూబ్ సమాచారాలు కావచ్చు, మొత్తంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అయితే 40,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడ, ఏ రాష్ట్రంలో అంటే మన తెలంగాణలోనే. మరి ఏ శాఖల వారీగా ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, నిజంగా ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉందా, లేదా ఎన్నికలు అక్కడిక్కడ అయ్యి కోర్టు మాట వినకపోతే తక్షణమే ఎలక్షన్ కోడ్ కనుక రిలీజ్ అయితే లాస్ అయిపోతామని ప్రభుత్వం కావాలని ఇలాంటి తప్పుడు ప్రచారాల సమాచారాలు ఇస్తుందా? ఆ పర్టికులర్ డీటెయిల్స్ అంటూ మనం అసలు ఏ శాఖల వారీగా ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఫస్ట్గా ఆ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, all ఓవర్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక 40,000 ఖాళీలు ఉన్నట్టుగా మనకు రెవెన్యూ శాఖ అధికారులతో పాటు మిగతా విద్యాశాఖ, ఎలక్ట్రికల్ అంటే ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్, విద్యుత్ శాఖ కావచ్చు, మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని శాఖల్లో కలిపి మనకు సుమారుగా ఒక 40,000 ఖాళీలతో ఉద్యోగాలు భర్తీ చేయాల్సి ఉంది మన తెలంగాణ రాష్ట్రంలో. ఆర్టీసీలు కూడా వేకెన్సీ ఉన్నాయి, నోటిఫికేషన్ రాలే. కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు, నోటిఫికేషన్ రాలే. మనకి రీసెంటే జేఎల్ఎం అండ్ జూనియర్ లైన్మెన్తో లైన్మెన్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రావాల్సి ఉంది. డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చారు, బట్ ఇంకా నోటిఫికేషన్ మాత్రం రాలేదు. అలాగే ఆర్టీసీలో, తెలంగాణ ఆర్టీసీలో కూడా మనకు ఉద్యోగాలు ఉన్నాయి, ఆ నోటిఫికేషన్ కూడా రాలేదు. తర్వాత రెవెన్యూ శాఖలో కూడా చాలా ఖాళీలు ఉన్నాయి, ఆ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాలేదు. అలాగే జీపీ గ్రామ పంచాయతీ ఆఫీసర్లకు సంబంధించి సెపరేట్ ఇంకో మరొక నోటిఫికేషన్ రావాల్సి ఉంది, ఆ నోటిఫికేషన్ కూడా ఇంకా హోల్డ్లోనే ఉంది, రాలేవు. ఈ నోటిఫికేషన్లన్నీ కూడా త్వరలో తాజా ప్రకటనతో ఒక 40,000 పైచిలకు ఉద్యోగాలకు ఒకేసారి నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఒకవైపు కొన్ని నోటిఫికేషన్లు రద్దు చేస్తూ రిజల్ట్స్ను ఫలితాలను కూడా రద్దు చేసినటువంటి టీజీపీఎస్సీ ఈ తాజా నిర్ణయం తీసుకుంటే నిజంగా నిరుద్యోగులకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పచ్చా, లేక మాటల గారడిగానే ముందుకు వెళుతూ నిరుద్యోగులను అంటే కాస్త సమయం మభ్యపెడుతూ వృధా చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉందా? మొత్తానికి ఆ 40,000 ఉద్యోగాలు ఏ ఏ శాఖల వారీగా ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చామండి. ఇక ఈ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఎప్పట్లోగా రావచ్చు, ఎప్పుడు వచ్చినా కూడా మీకు అందరికంటే ముందుగా నేను అప్డేట్ ఇన్ఫర్మేషన్ తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. బట్ మీ సలహాలు, సందేహాలు, మీకు వచ్చేటువంటి ఏ డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా మీ ఒపీనియన్ని మాత్రం కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.